శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ అటు నుంచి నరుక్కురమ్మన్నట్ట. ఒకానొకప్పుడు ఒక పాదుషా ఉన్నాడు. అతడికి భార్య అంటే విపరీతమైన ప్రేమ. ఆమె కోరినది ఇవ్వటం అతడికి అమిత ఇష్టం. ఆమె గర్భం దాల్చింది. అది మొదటి కాన్పు కాబట్టి ఆమె కోరికలన్నీ తీర్చాలనుకున్నాడు పాదుషా. బీబీ వద్దకెళ్ళి నీకున్న కోరికలేమిటో చెప్పు, వాటిని తీర్చటం కన్నా నాకు మరో కోరిక లేదు అని ఎంతో ఆప్యాయంగా అడిగాడు. తొలిచూలాలు అయిన స్త్రీ సాధారణంగా కోరే తినుబండారాలు అడగక ఆమె చిత్రమైన కోరిక కోరింది. ఏమంటే, మనుష్యులను నరుకుతుంటే నాకు చూడాలని ఉన్నది, నేను చాలు అనే వరకు నరుకుతూనే ఉండాలి అని మిత కోరికను వెల్లడించింది. భార్య కోరికను తీర్చటమే తన విద్యుక్త ధర్మంగా భావించే పాదుషా సరేనన్నాడు. తృప్తిగా చిరునవ్వు నవ్వింది బీబీ. పాదుషా మంత్రిని పిలిచి తన భార్య కోరికను చెప్పి దానిని తీర్చమని ఆజ్ఞాపించాడు. ఆనాటి సాయంకాలానికే చాలామంది మనుష్యులను తీసుకువచ్చాడు మంత్రి. ఆ దారుణ హత్యాకాండను చూడటానికి మహానందంతో కూర్చుని ఉన్నది బీబీ. తలారి యముడిలా కత్తితో వచ్చాడు. నరకబడే మనుష్యులను వరుసగా నిలబెట్టాడు. ఆ వరుసలో మొట్టమొదటి వాడొక పేదవాడు, మంచి యుక్తి కలవాడు. అతడు తన మెడను నరకటానికి వచ్చిన తలారితో, బాబూ, నీవు ఎట్లాగూ నా తల నరుకుతావు, నాకెలాగూ చావు తప్పదు, కాస్త దైవ ప్రార్థన చేసుకొని బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ లోపల అట్నుంచి నరుక్కొద్దు అన్నాడు. చాలా ప్రాధేయపూర్వకంగా చచ్చేవాడి ఆఖరి కోరికను తీర్చాలని సరేనని అటుపక్క నుంచి నరుక్కు రావటం మొదలెట్టాడు తలారి. తలకాయలు వరుసగా ఎగిరిపోతున్నాయి. బీబీ బ్రహ్మానందంగా ఆనందిస్తోంది. కొంతసేపటికి ఆ ఘోరాన్ని చూడలేక రాయిలాంటి ఆమె మనస్సు కరిగింది. వెంటనే చాలు అవి అక్కడి నుండి బరువుగా వెళ్ళిపోయింది. అప్పటికే అని అక్కడి నుండి బరువుగా వెళ్ళిపోయింది. అప్పటికే అందరి తలలు ఎగిరిపోయాయి. పేదవాడు మాత్రమే మిగిలాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అలా వచ్చిన ఆనాటి అతని మాటలను ఈనాడు మన వాళ్ళు ఎందుకైనా మంచిది అటునుంచి నరుక్కురమ్మన్నాడు అనే సామెతగా ఉపయోగిస్తున్నారు. కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.